Hi friends, welcome to our channel. ఈరోజు మనం చెప్పుకోబోయే లెసన్ 6th క్లాస్లో 19th lesson, భాష, లిపి మరియు గొప్ప గ్రంథాలు. మొదట్లో సింధు నాగరికత కాలంలో, అంటే మొదట్లో మన దేశంలో చూస్తే మొట్టమొదటి నాగరికత సింధు నాగరికత. సింధు నాగరికత కాలంలో అక్షరాలకు బదులు బొమ్మలని లిపిగా వాడేవారు. బొమ్మలు అంటే మనకు అక్షరాలు కాకుండా బొమ్మలు ఉంటాయన్నమాట. మనం భాషను లిపి ద్వారా చదువుతాం, రాస్తాం. లిపి ఉంటేనే కదా మనం ఇప్పుడు నేను చదవాలన్నా మీరు చదవాలన్నా దానికి ఒక లిపి ఉంటేనే చదవగలుగుతాం, రాయగలుగుతాం. తెలుగులో నీరు అని, తమిళంలో తన్ని అని, ఆంగ్లంలో వాటర్ అంటారు. అంటే అర్థం ఒకటే, భాషలు వేరే అన్నమాట. నీరు, తన్ని, వాటర్ ఈ విధంగా. తెలుగులో సింధు ప్రజల యొక్క బొమ్మల లిపి కనబడుతుంది మనకి ఈ పిక్చర్లో. భట్టిప్రోలు శిలాశాసనం కూడా గుర్తులతో కూడి ఉందన్నమాట. తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, గోండు వంటివి ఒకే మూల ద్రావిడ భాష నుండి వచ్చాయి. మరొక భాషా కుటుంబం ఇండో ఆర్యన్ భాషా కుటుంబం. అంటే ప్రధానంగా రెండు భాషా కుటుంబాలు ఉన్నాయి. ఈ తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం దక్షిణాదికి చెందిన భాషలు దాదాపు మూల ద్రవిడ భాష నుండి వచ్చాయి ఇవన్నీ. ఇండో ఆర్యన్ భాష కుటుంబం ఇంకొకటి అన్నమాట. ఇందులో సంస్కృతం, హిందీ, మరాఠీ, బెంగాలీ మొదలైనవి ఇండో ఆర్యన్ భాషా కుటుంబంలోనివి. ప్రజలు ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి వలస వెళ్ళి స్థిరపడుతుండడంతో వాళ్ళ వాళ్ళ భాషలు కూడా సమ్మిళితమైపోయి అనేక పదాలు ఒక భాష నుండి మరొక భాషలోకి చేరుతుంటాయి. ఈరోజు తెలుగు భాషలో కూడా అనేక ఇతర భాష పదాలు వచ్చి చేరిపోయాయి. ఇప్పుడు భారతదేశంలో వాడుతున్న దేవనాగరి, తెలుగు, తమిళం వంటి ప్రాంతీయ భాషలన్నింటికీ అశోకుడు ఉపయోగించిన బ్రాహ్మీ లిపి మూలం అని చెప్పవచ్చు. ఇంపార్టెంట్. పురాతన శిలాశాసనాల్లో ఒకటి ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలోని భట్టిప్రోలు స్తూపంలో ఉంది. ఈ శాసనం సుమారు క్రీస్తుపూర్వం 200 సంవత్సరాల నాటి కాలానికి చెందినది. మొదట్లో బట్టలు, ఆకులు, చెట్ల బెరడు మీద రాసేవారు. అయితే ఇవి కాలక్రమేణా పాడైపోయేవి. ఇప్పుడు బట్టల మీదనైనా చెట్ల ఆకులు, బెరడు ఏమైతే కాలక్రమేణా పాడైపోతాయి. అశోకుని కాలంలో రచించిన శిలాశాసనాలు మాత్రం నేటికీ చెక్కు చెదరలేదు. ప్రీవియస్ క్లాస్లో కూడా చెప్పుకున్నాం కదా, అశోకుడు శిలాశాసనాలకు ఆద్యుడు అశోకుడు. దక్షిణ భారతదేశంలో అనేక ప్రాంతాల్లో తాటి ఆకులను ఒక కొలతతో కత్తిరించి దాని మీద ఘంటంతో రాసేవారు. ఘంటం.
ఉత్తర భారతదేశంలో హిమాలయాల్లో పెరిగే బూర్జ పత్రాలనే బెరడు పొరలను, వెరీ వెరీ ఇంపార్టెంట్, బూర్జ పత్రాలనే చెట్ల బెరడు పొరలను కాగితంలాగా ఉపయోగించి రాసేవారు. అనేక పద్యాలు, పాటలు, సామెతలు, కథలు తల్లిదండ్రుల ద్వారా, తాత అవ్వల ద్వారా ఒక తరం నుండి మరొక తరానికి మౌఖికంగా చేరుతూ నిలిచి ఉన్నాయి. ఇలాంటి వాటిని మౌఖిక సాహిత్యం అంటారు. అంటే వీటికి లిపి కానీ వేరే ఎలాంటి ఆధారాలు ఉండవు. ఇవి మౌఖికంగా ఒకరి నుండి ఒకరికి వ్యాప్తి చెందుతాయి అన్నమాట. ముఖత మన నోటి మాట ద్వారా వ్యాప్తి చెందుతాయి. వేదాలు కూడా మొదట్లో దాదాపు 3000 సంవత్సరాల పాటు మౌఖికంగా బోధించారు. తర్వాత లిఖితమయ్యాయి. వాల్మీకి మహర్షి సంస్కృతంలో రచించిన రామాయణం కూడా ఆది కావ్యం మొదట్లో పాడుతూ బోధించేవారు దీన్ని. అంటే లిఖితం కాలేదన్నమాట. 1600 సంవత్సరాల క్రితం గ్రంథస్థం అయింది. దాయాదుల మధ్య ఏర్పడిన సంఘర్షణను మహాభారతం లేదా దీనికే మరొక పేరు జయ సంహిత వివరిస్తుంది. వ్యాస మహర్షి సంస్కృతంలో రచించారు. ప్రపంచంలో అత్యధిక శ్లోకాలు కలిగిన కావ్యం. మొదట్లో మహాభారతాన్ని గానం చేసేవారు. అంటే మహాభారతం, రామాయణం కూడా మొదట్లో గానం ద్వారానే ప్రదర్శించడమైనా చేసేవారు అన్నమాట. తర్వాతే గ్రంథస్థమయ్యాయి. పాణిని సంస్కృతంలో అష్టాధ్యాయి గ్రంథం రచించాడు. కుషానుల కాలంలో అశ్వఘోషుడు బుద్ధుని జీవిత చరిత్ర ఆధారంగా బుద్ధ చరితము అనే గ్రంథం రచించాడు. ఎవరు? అశ్వఘోషుడు బుద్ధ చరితం. పాణిని అష్టాధ్యాయి అనే గ్రంథాన్ని రచించాడు పాణిని. రెండవ చంద్రగుప్తుని ఆస్థానంలోని అమరసింహుడు అమరకోశము అనే ప్రసిద్ధ సంస్కృత నిఘంటువు రచించాడు. జాతక కథలు, బుద్ధుని జీవిత కథలు జాతక కథలుగా ప్రసిద్ధి చెందాయి. ఇంపార్టెంట్, ప్రీవియస్ క్లాస్లో కూడా చర్చించాము ఇది. కిసా గౌతమి కథ, ఇక్కడ లెసన్లో ఒక చిన్న స్టోరీ ఇవ్వడం జరిగింది. కిసా గౌతమి అనే మహిళ ఉండేది. కుమారుడు చనిపోతే ఆమె చాలా విచారానికి లోనై తన కుమారుడిని ఎత్తుకొని వీధుల్లో తిరుగుతూ తన కుమారుని బతికించమని వేడుకుంటుంది. ఒక అతను ఆమెను బుద్ధుని వద్దకు తీసుకొని పోతాడు. అయితే బుద్ధుడు ఆమెతో అంటాడు, ఒక దోసెడు ఆవాలు తీసుకొని రా, దోసెడు ఆవాలు తీసుకొని రా, నీ కుమారుణ్ణి బ్రతికిస్తాను అని బుద్ధుడు ఆమెకు చెప్తాడు. ఆమె వెంటనే తీసుకొని వద్దామని బయలుదేరుతుంది. అంటే ఎవరింటి నుంచైనా అడుక్కురమ్మని చెప్తాడనమాట. ఆమె వెంటనే తీసుకొద్దామని బయలుదేరగా బుద్ధుడు ఆమెను ఒకసారి ఆపి, నువ్వు తీసుకురాబోయే ఆవగింజలు ఎవరూ మరణించని ఇంటి నుండే తీసుకురావాలి అని చెప్పాడు. ఆమె ప్రతి గుమ్మానికి వెళ్ళినప్పుడు అక్కడ వారు వాళ్ళ ఇంట్లలో, ఇప్పుడు అందరి ఇళ్ళలోనూ కూడా ఎవరో ఒకరు చనిపోయిన వారే ఉంటారు కదా దాదాపుగా.
మన పూర్వీకులు అయితే బతికి ఉండరు కదా, ఆ విధంగా అక్కడి వారు వాళ్ళ ఇంట్లో తండ్రి, తల్లి, సోదరి, సోదరుడు, భర్త, భార్య, పిల్లలు, ఇలాగా మామలు, అత్త, తాతలు, అవ్వలు మొదలగు వారు ఎవరో ఒకరు చనిపోయారు చనిపోయారు అని చెప్పుకుంటూ వచ్చారన్నట్టు. అప్పుడు ఆమెకు పరమార్థం బోధపడింది. అంటే పుట్టినవారు ఎప్పటికైనా చనిపోక తప్పదు అని అర్థం చేసుకుంది. ఇది స్టోరీ బుక్లోనే ఇవ్వడం జరిగింది. పూర్వకాలంలో దక్షిణ భారతదేశంలోని ఎక్కువ ప్రాంతాల్లో తమిళ భాష మాట్లాడేవారు. సంగమ వాంగ్మయం ఇది 2018 DSCలో వచ్చింది. Important question, important point. సంగమ వాంగ్మయం అంటే ఏమిటి అని చెప్పేసి అడిగారు. అంటే అనేక మంది కవులు, కవయిత్రులు, పండితులు రాసిన పద్యాలు అని అర్థం. అంటే అనేక మంది కవులు, కవయిత్రులు, పండితులు రాసిన పద్యాలను సంగం వాంగ్మయం అంటారు. సంగం వాంగ్మయంలోని ఒక పద్యం ఇక్కడ ఇవ్వడం జరిగింది. నీ రాజ్యం ఏనుగులతో నిండి ఉన్న దట్టమైన అడవిలాగా ఉంది. అవి ఆవులలాగా నల్లని దున్నపోతుల్లాగా విస్తరించినట్లుంది. ఎదుగుతున్న పిల్లల్ని ఎంత శ్రద్ధగా చూసుకుంటామో అలాగే నీ రాజ్యాన్ని కూడా అంత శ్రద్ధగా చూసుకోవాలి అని సంగం వాంగ్మయంలోని ఒక పద్యంలో ఉందన్నమాట. పూర్వం రోమన్లు 102 సంఖ్య ఉంది. దీనిని CII something ఇట్లాగా 127ను సి అంటే ఇవి రోమన్ అంకెలు అన్నమాట. నేను చదవడం ఇలా చదువుతున్నాను. CXXVII ఈ విధంగా రాసేవారు అన్నమాట. నెక్స్ట్ చరక సంహిత. ఆరోగ్యవంతమైన జీవితాన్ని ఎలా గడపాలో తెలిపేది చరక సంహిత, ఇంపార్టెంట్. సుశ్రుత సంహిత. సుశ్రుత శస్త్రచికిత్సలను గురించి వివరించేది సుశ్రుత సంహిత, గుర్తుంచుకోవాలి. చరక ఆరోగ్యం, సుశ్రుత శస్త్ర, ఈ విధంగా ఈ రెండు గ్రంథాలు ఆయుర్వేద వైద్య విధానానికి మూలంగా ఉన్నాయి. ఏమేమిటి? చరక సంహిత, సుశ్రుత సంహిత. నెక్స్ట్ ఆర్యభట్ట ఆర్యభట్టీయం అనే పుస్తకాన్ని రచించాడు. భూభ్రమణం వల్ల రాత్రి పగలు ఏర్పడుతున్నాయని, సూర్యుడు భూమి చుట్టూ తిరగడం లేదని చెప్పారు. ఎవరు? ఆర్యభట్ట. ఆర్యభట్ట గణితంలో దశాంశ పద్ధతిని, స్థాన విలువను, సంఖ్యామానాన్ని కనుగొన్నాడు. ప్రస్తుతం గణితంలో ఈ విధానాన్నే ఉపయోగిస్తున్నాం. భాస అనే నాటకకర్త రామాయణ మహాభారతాల ఆధారంగా 13 నాటకాలు రాశాడు.
భాస అనే నాటకకర్త. కాళిదాసు మహాభారతంలోని శకుంతల దుష్యంతుల ప్రేమను వర్ణిస్తూ అభిజ్ఞాన శాకుంతలం అనే నాటకాన్ని రచించాడు. నెక్స్ట్ తర్వాత శూద్రకుడు పట్టణ ప్రజల జీవితాలను వర్ణిస్తూ మృచ్ఛకటికం అనే ఆసక్తికర నాటకాన్ని రచించాడు, రాశాడు లేదా రచించాడు. ఇవి ఇంపార్టెంట్. భాస అనే నాటకకర్త 13 నాటకాలు. కాళిదాసు శకుంతల దుష్యంతుల ప్రేమను వర్ణిస్తూ అభిజ్ఞాన శాకుంతలం అనే నాటకాన్ని రాశాడు. శూద్రకుడు పట్టణ ప్రజల జీవితాలను వర్ణిస్తూ మృచ్ఛకటికం అనే ఆసక్తికర నాటకాన్ని రచించాడు. ఇది ఈ లెసన్. ఇక్కడ ఏమైనా ఇచ్చారా ఇంపార్టెంట్ చూద్దాం. మీ అభ్యసనాన్ని మెరుగుపరచుకోండి. ఇక్కడ ఒక పాయింట్ ఇచ్చారు చూడండి, 8th point. భారతదేశ పటంలో క్రింది వాటిని గుర్తించండి. ఏంటంటే బీహార్, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్, వీటిని గుర్తించమని ఇచ్చారు. ఇంకొక పాయింట్ ఇచ్చారు చూడండి, సెకండ్ పాయింట్ ఇచ్చారు ఇక్కడ. సెకండ్ పాయింట్, ఆర్యభట్టు ఖగోళ శాస్త్రానికి ఆద్యుడు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆద్యుడు అని ఎలా చెప్పగలరు అని ఇచ్చారు. ఆద్యుడు అని చెప్పుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే ఆయన సూర్యుడి చుట్టూ భూమి తిరుగుతుంది, లేదా భూమి తన చుట్టూ భ్రమణం తన చుట్టూ తాను తిరగడం వల్ల రాత్రి పగలు ఏర్పడుతున్నాయని తెలిపిన మొట్టమొదటి వ్యక్తి కాబట్టి అతన్ని ఖగోళ శాస్త్రానికి ఆద్యుడని చెప్పవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది లెసన్. నెక్స్ట్ మరొక లెసన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అలాగే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. నాకు మీరు చేసే లైక్స్ ఏంటంటే నాకు మరొక క్లాస్ చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, thank you.